నమస్కారం, నేను మహదేవ్.
యూరోపియన్ల విద్యా సేవ. ఒకవైపు ముస్లిం విద్యా విధానంలో భాగంగా మక్తబ్లు విస్తరిస్తూ ఉంటే, స్వదేశీ విద్యా విధానం కూడా వికేంద్రీకరించబడి పాఠశాలలు, అగ్రహారాలు, బెంగాల్లో టోల్స్ రూపంలో అమలులో ఉండేది. ఇదే కాలంలో 1498లో వాస్కోడిగామా అనే నావికుడు మన దేశంలో అడుగుపెట్టి నాటి నుంచి పోర్చుగీస్ వారు, డచ్చి వారు, ఫ్రెంచి వారు, ఆంగ్లేయులు మన దేశంలోకి రావడం ప్రారంభించారు. వీరి రాకతో ఐరోపా ఖండంలోని మత సంస్థల రాక ప్రారంభమైంది. యూరోపియన్ల రాక ప్రధానంగా వ్యాపార వాణిజ్యాలకే మొదట పరిమితమైన కాలక్రమంలో మహమ్మదీయ రాజ్యాలు బలహీనపడటం వల్ల యూరోపియన్లలో ప్రధానంగా ఆంగ్లేయులు తమ రాజ్యాన్ని స్థాపించడానికి ప్రయత్నించి సఫలమయ్యారు. వీరి రాకతో ఓ నూతన విద్యా విధానానికి మన దేశంలో అంకురార్పణ జరిగింది. వీరి విద్యా విధాన గమ్యం క్రైస్తవ మతాన్ని మన దేశంలో వ్యాప్తి చేయడమే. క్రైస్తవ మిషనరీలు ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాలల స్థాపనతో పాటు దేశ భాషల్లోకి క్రైస్తవ మత గ్రంథం బైబిల్ను అనువదించడం జరిగింది. కేవలం మత అవసరాలకే ఉద్దేశించిన ఈ విద్యా విధానాన్ని తర్వాతి కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ రాజకీయ కారణాలతో ఉపసంహరించుకొని మత తటస్థత, రిలీజియస్ న్యూట్రలిటీ ప్రాతిపాదికగా తన విద్యా విధానంలో మార్పు తెచ్చింది. ఈ క్రమంలోనే 1813లో బ్రిటిష్ పార్లమెంటు భారతదేశంలో విద్యా వ్యాప్తిని తమ బాధ్యతగా గుర్తించి ఈ విధానాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ అనుసరించాలని ఆదేశించింది. ఇదే కాలంలో బ్రిటిషర్లు స్థానికంగా లభ్యమయ్యే విద్యా విధానం, దాని స్వభావ స్వరూపాలు మొదలైన వాటిని అధ్యయనం చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలో 1882లో థామస్ మన్రో మద్రాసు గవర్నర్గా ఉన్నప్పుడు పాఠశాలకు వెళ్ళే వయసు గల బాలురలో పలువురు స్వదేశీ విద్యకు కూడా దూరంగా ఉన్నట్లు గుర్తించారు. బాలికల్లో కూడా పలువురు పాఠశాలలకు వెళ్ళడం లేదని గుర్తించిన మన్రో బాల బాలికల విద్యా వ్యాప్తికి కృషి చేయాలని భావించి తగిన ఉత్తర్వులు ఇచ్చాడు. మన్రో పరిశీలనలో స్వదేశీ విద్యాభ్యాసం చేసే బాల బాలికలు ఉదయం 6 గంటలకే పాఠశాలలకు వెళ్ళి మొదట సరస్వతి అని రాసి ఆ తర్వాత శ్లోకాలు, వచనాలను వల్లె వేసేవారని తెలిసింది.
పాఠశాలలకు ఆలస్యంగా వచ్చిన వారికి వ్యాయామ శిక్ష వేసేవారని కూడా మన్రో తెలియజేశాడు. ఈ పాఠశాలల్లో మానిటరింగ్ పద్ధతి అమల్లో ఉన్నట్లుగాను, తక్తా అనే పేరుతో కట్టె పలకలు వాడుతున్నట్లు కూడా మన్రో వివరించాడు. ఈ పద్ధతి ఆర్థిక భారం లేనిదని, నిరాడంబరమైనదిగా మన్రో భావించాడు. ఇక ముంబైలో గవర్నర్ ఎల్ఫిన్ స్టోన్ స్వదేశీ విద్యను అందించే పాఠశాలల సర్వే చేయించాడు. మానిటరింగ్ పద్ధతి అమలులో ఉండటం పాటు ఉపాధ్యాయులు తమ వద్ద చేరిన బాల బాలికలకు ఉన్నత స్థాయి విద్యను అందించేవారని గుర్తించాడు. మరోవైపు బెంగాల్లో కూడా స్వదేశీ విద్యా సంస్థలు ఉండేవని ఆడమ్స్ నివేదిక తెలుపుతుంది. ఈ నివేదికను అనుసరించి పాఠశాలల్లోని ఉపాధ్యాయులకు ఇచ్చే గౌరవ భృతి అతి తక్కువగా ఉండేది. దేశీయ విద్యతో పాటు ఇస్లామిక్ విద్యను అందించే మక్తబులు కూడా బెంగాల్లో సమాంతరంగా పనిచేసినట్లు ఈ నివేదిక ద్వారా తెలుస్తుంది. ఇక ఆగ్రాలో పర్షియన్ పాఠశాలల్లో ఉర్దూ, హిందీ, గణితం చదవటం రాయటం నేర్పేవారని ప్రభుత్వానికి అందిన సమాచారం వల్ల తెలుస్తుంది. ఏది ఎలా ఉన్నా ఈ కాలంలో స్వదేశీ విద్య నిరుత్సాహానికి లోనై ఓ విధంగా చతికిల పడిందని చెప్పవచ్చు. ఆంగ్ల విద్యను ప్రోత్సహించడం, ప్రజలు మిక్కిలి నిరుపేదలై తమ ఉపాధ్యాయులకు గౌరవభత్యం కూడా ఇవ్వలేని స్థితికి చేరడం ఇందుకు కారణాలయ్యాయి. ఈ విషయాలను అప్పటి ప్రభుత్వం పట్టించుకోకపోవటం వల్ల రాను రాను ఆంగ్ల విద్యాభిమానం ఇనుమడిస్తూ స్వదేశీ విద్యకు ఉద్దేశించిన పాఠశాలలు మూతపడటం ప్రారంభమైంది. ఈ మధ్య యుగాల్లోనే పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు కూడా మన దేశంలో వారి వారి భాషల బోధనకు ఆయా ప్రాంతాల్లో పాఠశాలలు స్థాపించారు. కానీ ఆంగ్లేయుల ఆధిపత్య ప్రభావం వల్ల తర్వాతి కాలంలో ఇవి నామమాత్రమై ఆంగ్ల విద్యా పాఠశాలలే వ్యాప్తి చెందాయి. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో 1715లో మద్రాసులో, 1718లో 1718లో బొంబాయిలో, 1731లో కలకత్తాలో, ఆ తర్వాత తంజావూరు, కాన్పూరు మొదలైన చోట్ల ఆంగ్లేయులైన సైనికుల కోసం, ఆంగ్లో ఇండియన్ కుటుంబాల పిల్లల కోసం పాఠశాలలు స్థాపించబడ్డాయి. ఈ పాఠశాలల్లో 3 RSతో పాటు క్రైస్తవ మత విశ్వాసాలను బోధించేవారు. అయితే కంపెనీ విద్యా వ్యాప్తికి ప్రత్యేకంగా ఏ విధమైన బాధ్యత వహించకుండానే మిషనరీలకు విద్యా సంస్థల ఏర్పాటుకు అనుమతించింది.
ఈ క్రమంలోనే జర్మన్ మిషనరీ అయిన స్కావర్జ్ మద్రాసు ప్రావిన్స్లో స్వదేశీ విద్య కోసం రెండు పాఠశాలలు ప్రారంభించాడు. ఆ తర్వాత ఆయన స్థానంలో వచ్చిన జాన్ సులివాన్ ఈ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టాడు. ఇలా 17వ శతాబ్ది మధ్యకాలానికి ఇంగ్లీష్ పాఠశాలల స్థాపన ప్రారంభమై వాటిలో ఆంగ్లం, గణితం, తమిళంతో పాటు క్రైస్తవ మత విశ్వాసాల బోధన జరిగింది. 1786లో మిస్టర్స్ కాంప్బెల్ అనాథలైన స్త్రీల కోసం మద్రాసులో ఒక అసైలం ప్రారంభించి మానిటోరియల్ పద్ధతిలో విద్యాబోధన జరిపించారు. అంతకుముందే 1719లో బీద యూరోపియన్ ప్రొటెస్టెంట్ల పిల్లల కోసం బొంబాయిలో ఒక పాఠశాలను ప్రారంభించారు. ఆ తర్వాత క్రమంగా 1781లో కలకత్తా మదర్సా, 1791లో కాశీ సంస్కృత కళాశాల, కలకత్తాలోని ఫోర్ట్ విలియం కాలేజీలో ఈస్ట్ ఇండియా కంపెనీ పక్షాన స్థాపించబడ్డాయి. కొన్ని ప్రాంతాల్లో బాలికల కోసం కూడా పాఠశాలలు ప్రారంభమయ్యాయి.